కూడా స్టేట్ నుంచి వచ్చిన ప్రోగ్రామ్ టీమ్ ఉంటారు సో వుడ్ బి టేకింగ్ కేర్ ఆఫ్ ఇట్ సో ఇక్కడ ఉన్న ఎఫ్ఎస్ఓ అదేవిధంగా ఇద్దరు తహసీల్దార్స్ కూడా వాళ్ళకు లాజిస్టిక్ సపోర్ట్స్ అనేది మీరు ఇవ్వాలి ఆర్డీఓ కణిగిరి తహసీల్దార్ జరగమల్లి తహసీల్దార్ దొనకొండ సో విఐపి లిస్ట్ తయారు చేసి పోలీస్ డిపార్ట్మెంట్ ఇవ్వడం ఇన్ కోఆర్డినేషన్ విత్ ఎఫ్ఎస్ఓల్ అదేవిధంగా అజెండా కాపీస్ అజెండా నోట్స్ డయాస్ మీద తయారు చేసి పెట్టుకోవడం సో దీంట్లో కూడా రిక్వెస్ట్ పోలీస్ నుంచి మీకు హెలిప్యాడ్ కావచ్చు ప్రోగ్రామ్ వెన్యూల దగ్గర కూడా స్టేజ్ దగ్గరకి రాకూడదు అదేవిధంగా హెలిప్యాడ్లో ఎవరైతే లిస్ట్ తయారు చేస్తామో ఓన్లీ దోస్ పీపుల్ షుడ్ బి అలౌడ్ టు ఎంటర్ దెన్ మనకు ఇప్పుడు బెనిఫిషరీస్ సో దీంట్లో సీఎం ఇంట్రాక్షన్ ఈ ప్రోగ్రామ్ అన్నదాత సుఖీభవా కాబట్టి ఫార్మర్స్ ఏ ఉంటారు దాంట్లో కూడా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఫార్మర్స్ యంగ్ ఆంటర్ప్రీనర్స్ ఉంటారు ఎడ్యుకేటెడ్ ఇప్పుడు ఫార్మింగ్లో ఉన్నవారు అలాంటి కేటగిరీస్ ఉన్నాయి సో ఆల్రెడీ కన్సర్న్ జేడి అనిమల్ హస్బెండరీ జేడి అగ్రికల్చర్ వారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉన్నాము సో వారిని కొద్దిగా మీరు సెలెక్ట్ చేయండి దెన్ అక్కడికి వస్తున్న వారికి అందరితో కూడా లంచ్ అరేంజ్ చేస్తాము